Friends, ఈ భూమి మీద స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి ఆలయాలు ఒక్కో చోట ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. అలాంటి ప్రత్యేకత పొందిన ఆలయం గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ ఆలయం హనంకొండ జిల్లాలోని వేలేరు మండలం మల్లికుదుర్ల అనే గ్రామంలో ఉన్న gattu mallanna అనే దేవస్థానం. ఈ ఆలయంలో పరమశివుడు మల్లన్న స్వామిగా స్వయంభు లింగంగా దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలిసినాడట. అయితే స్వామివారు వెలిసిన సమయంలోనే ఈ ఆలయంలోన ఒక స్వయంభు నీటి కోనేరు అనేది ఏర్పడినదంట. అయితే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే స్వయంభుగా వెలిసినటువంటి మల్లన్న స్వామి వారు ప్రతి సంవత్సరం చింతాకు పరిమాణంలో అయితే పెరుగుతూ ఉంటారంట. అయితే ఈ gattu mallanna దేవస్థానంలో పెరుగుతున్న శివలింగం అండ్ కోరికలు తీర్చే కోనేరు ఉండడం అనేది ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైన విషయం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆ కోనేరు దగ్గరికి పరిశుభ్రంగా వెళ్ళకపోతే ఆలయం చుట్టూరా ఉన్న తేనెటీగలైతే భక్తుల మీద దాడి చేస్తాయని ఒక ఆచారం అనేది, సాంప్రదాయం అనేది పురాతన కాలం నుండి వస్తుంది. చుట్టూరా పంట పొలాలు, మధ్యలో కొండ, కొండ కింద ఆలయం, కొండపైన అరుదైన కోనేరు ఉండడం అనేది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మొదటగా కోనేరులో స్నానం చేసిన తర్వాతనే ఇక్కడికి వచ్చే భక్తులంతా స్వామివారిని అయితే దర్శించుకుంటారు. అంటే ఆ కోనేరులో స్నానం చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే స్వామివారు బండ సొరికలలో వెలిసినటువంటి ప్రాంతం నుండి కోనేరు అనేది దాదాపు కొన్ని కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. అక్కడికి వెళ్ళడం అనేది ఒక సాహసయాత్రగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్పష్టంగా చూడవచ్చు కొండపైకి ఎలా వెళ్తున్నారనేది. ఇక్కడ ఎలాంటి మెట్లు లేకుండా కొండ పగుళ్ళను ఆసరా చేసుకొని అయితే కొండపైకి అయితే వెళ్తున్నారు. ఏటవాలుగా ఉన్నటువంటి ఈ కొండపైకి అయితే అక్కడ ఉన్నటువంటి ఐరన్ రాడ్ సాయంతో భక్తులంతా పైకి అయితే ఎక్కుతున్నారు. ఈ వీడియోలో చూడొచ్చు మనం, చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఓపికతో ఎక్కుతున్నారు. ఫ్రెండ్స్, కొండ పైకి వెళ్ళిన తర్వాత కోనేరు అనేది కొంచెం డౌన్లో ఉంటుందండి. అక్కడ నుంచి మనం కొండ అంచుకు చేరుకుంటాము. ఫ్రెండ్స్, పైన నుంచి అయితే చూస్తుంటే పంట పొలాలు అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఫైనల్గా కోనేరు దగ్గరికి అయితే వచ్చాం. చాలా ఎత్తైన కొండ మీద నీరు పుట్టడం అనేది ఆ మల్లన్న స్వామి మహత్యంగా అయితే చెప్పుకోవచ్చు. 365 డేస్ ఈ నీళ్ళు అనేవి అలానే ఉంటాయి, అసలే తగ్గవంట.
ఇది ఒక సైన్స్ కూడా అంతు చిక్కని రహస్యంగా అయితే ఇక్కడ భక్తులు నమ్ముతుంటారు. కొందరైతే 3 వారాలు, 5 వారాలు ఇలా కోనేరులో స్నానం చేసి అయితే దేవుణ్ణి దర్శించుకుంటారు. పిల్లలు లేనివారు, ఏదైనా కోరిక మొక్కుకున్నవారు ఈ విధంగా 3 వారాలు, 5 వారాలు ఇలా కోనేరులో స్నానం చేసి దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడవచ్చు, కోనేరులో స్నానం చేశాక రిటర్న్ వెళ్ళే భక్తులైతే తమతో తెచ్చుకున్న బాటిల్స్లలో ఈ కోనేరులోని వాటర్ అయితే ఇంటికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ వాటర్ ఇంటికి తీసుకెళ్తే వాళ్ళకంతా మంచే జరుగుతుందని వాళ్ళ నమ్మకం. మొత్తానికైతే కొండపై నుంచి కిందికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ దేవుడి దర్శనం కోసం వచ్చిన వాళ్ళైతే కోనేరులో స్నానం చేశాక డైరెక్ట్ దర్శనానికి వెళ్తారు. బోనాలు చేయడం, పట్నం వేయడం మొక్కు ఉన్న వాళ్ళైతే బోనం చేసి పట్నం వేసి అప్పుడు దర్శనానికి వెళ్తారు. అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు కోనేరులో స్నానం చేశాకనే బోనాలు చేయడం, పట్నం వేయడం అనేది చేస్తుంటారు. టెంపుల్ కింద అయితే చాలా పెద్ద నందీశ్వరుడు అయితే ఉంటాడు. ఇక్కడే పట్నాలు వేస్తారండి. మొక్కు ఉన్న వాళ్ళైతే ఇక్కడ పట్నాలు వేస్తుంటారు. పట్నం వేయడం అయిపోయిందండి, దర్శనానికి వెళ్తున్నాము. ఈ కొండకి ఒక చరిత్ర ఉందండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం శ్రీ మల్లికార్జున స్వామి వారైతే ఇక్కడ వెలిశారు. అది ఎలా అంటే, కొంతమంది గొల్ల వాళ్ళైతే గొర్రెలను తీసుకొని ఈ గుట్ట మీద అయితే మేపేవారంట. అయితే ఒకరోజు గొర్రెలన్నీ మాయమైనాయంట. ఆ గొర్రెలను వెతుకుతూ వెతుకుతూ ఒకరోజు రాత్రి ఇదే గుట్ట మీద అయితే నిద్రపోయారంట. అప్పుడు స్వామివారు వాళ్ళ కలలోకి వచ్చి, నేను ఇక్కడే ఈ గుట్ట మీదనే 3 రాళ్ల మధ్యలో పుట్టలో వెలిశాను, మీరు నన్ను పూజించినట్లయితే మీ గొర్రెలు మీకు వస్తాయని చెప్పాడంట. దాంతో ఆ వ్యక్తి ఆ విషయం అందరికీ చెప్పేసి ఆ గుట్ట దగ్గరికి వెళ్ళి నీటితో ఆ పుట్టను కరిగించారంట. అప్పుడు ఆ పుట్టలో నుండి లింగ రూపంలో ఉన్న మల్లికార్జున స్వామి వారైతే కనిపించారంట. దాంతో వాళ్ళైతే పూజలు చేయగానే వాళ్ళ గొర్రెలు అయితే వాళ్లకు కనిపించాయంట. ఓం శివాయ నమః. ఓం శ్రీ గట్టు మల్లికార్జున స్వామినే నమః. ఇదేనండి శ్రీ గట్టు మల్లికార్జున స్వామి వారి దివ్య చరిత్ర. Thank you for watching. Please like and share and subscribe our channel.